హాయ్ అందరికీ, welcome back to my channel. టమాటా చట్నీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం రంగు మారిన తర్వాత మనం తినే కారం బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు టమాటా ముక్కలు కొంచెం మెత్తబడగానే దీనిలోకి ఒక కట్ట వరకు కొత్తిమీర వేసుకొని మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు కోసం అదే కళాయిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దీనిలోకి ఒక స్పూన్ వరకు మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా చట్నీ వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన టమాటా చట్నీ రెడీ అయినట్టే. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి.